ఇదండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డ్రైవర్ల పరిస్థితి. మే ఇరవై ఒకటో తారీఖు మాచర్ల సాగర్ రింగ్ రోడ్డు అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర సాయంత్రం ఏడు గంటలకు ఆర్టీసీ హైర్ బస్సు డ్రైవర్ను అతి దారుణంగా కొట్టిన స్థానికులు. అయ్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా ఎందుకు స్పందించడం లేదు? నాయకులు డ్రైవర్లను ఎందుకు పరిగణలో తీసుకోలేకపోతున్నారు? జరిగిన ఈ అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకై మనుషులను ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి తరలిస్తున్న డ్రైవర్లను నడి రోడ్డుపై అతి దారుణంగా కొట్టి చంపే ప్రయత్నం చేస్తా ఉంటే బస్సులో దాదాపు ముప్పై నుండి నలభై మంది ప్యాసింజర్లు ఉండి కూడా డ్రైవర్కు ఒక్కరు కూడా సపోర్ట్గా నిలబడలేదు. దీనికి గల కారణం ప్రభుత్వాలు డ్రైవర్లను గుర్తించక. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టి డ్రైవర్ను కొట్టిన వారిని కఠినంగా శిక్షించే విధంగా చర్యలు చేపట్టాలని తెలియజేయడం జరుగుతుంది. డ్రైవర్కు తగిన న్యాయం చేయాలి, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లంతా భారీ సంఖ్యలో మాచర్ల చేరుకోవడం జరుగుతుందని హెచ్చరించడం జరుగుతుంది. కావున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తక్షణ చర్యలు చేపట్టి ఆ డ్రైవర్కు న్యాయం చేయాలని తెలియజేస్తున్నాము. జై సారథి అధ్యక్షులు నేను మీ వాసు ఏలేటి.